Jangareddygudem రీజియన్లో పొగాకు ప్లాట్లు ఎలా ఉన్నాయో పరిశీలించడానికి వచ్చినట్లు tobacco board executive director Vishwasri తెలిపారు. jangareddigudemలో మార్కండేయపురం నందు టొబాకో రైతు అట్లూరి రామకృష్ణకు చెందిన వ్యవసాయ క్షేత్రాన్ని ఆమె పరిశీలించారు. Koyyalagudem, Jangareddygudem one two board పరిధిలో ఉన్న టొబాకో రైతులు సాగు చేస్తున్న వ్యవసాయ పద్ధతులను అడిగి తెలుసుకున్నారు. రైతులు ఏ వెరైటీలు వేశారని, ఎలాంటి పద్ధతులు పాటిస్తున్నారు అనే అంశాల గురించి రామకృష్ణను ఆయన కుమారుడు శేఖర్ వద్ద వివరాలు సేకరించారు. ముఖ్యంగా సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ సూచించిన పద్ధతులు పాటిస్తున్నారా లేదా అనేది పరిశీలిస్తున్నట్లు మీడియాకు విశ్వశ్రీ వివరించారు. పొగాకు బోర్డు తరపున ఎరువుల వాడకాన్ని తగ్గించేలా కొన్ని కొత్త పద్ధతిలో సాంకేతికతలను పైలట్ ప్రాజెక్టులుగా అమలు చేస్తున్నామని అన్నారు. ఈసారి పొగాకు నాణ్యత చాలా బాగుందని, దిగుబడి కేవలం పరిమాణంలోనే కాకుండా క్వాలిటీ పరంగా కూడా మెరుగ్గా ఉంటుందని ఆశిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అన్మాన్యుఫ్యాక్చర్డ్ పొగాకుపై విధించిన ఎయిటీన్ పర్సెంట్ ఎక్సైజ్ డ్యూటీని తొలగించిందని, ఇది రైతులకు పెద్ద ఊరటగా ఉందని చెప్పారు. జీఎస్టీలో వచ్చిన మార్పులపై తదుపరి వేలం సమయంలో స్పష్టత వస్తుందని అన్నారు. పొగాకు బోర్డు ముఖ్య ఉద్దేశ్యం పంటను నియంత్రించడమేనని స్పష్టం చేశారు. కాబట్టి బోర్డు పరిమితిని పెంచే ప్రసక్తి లేదని, రైతులు నాణ్యతపై దృష్టి పెడితే మంచి ధర లభిస్తుందని అన్నారు. రైతుల సౌకర్యార్థం మొదటిసారిగా మూడేళ్ల కాలానికి రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అవకాశం కల్పించామని, లీజుకు ఇచ్చే విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించడానికి బోర్డు సిద్ధంగా ఉందని అన్నారు. ప్రస్తుతానికి కొత్త కంపెనీలు వచ్చే అవకాశం లేదని, ఎందుకంటే ఇది చాలా రెగ్యులేటెడ్ సెక్టార్ గా భావించాలని అన్నారు. వస్తే వారికి తగిన సహకారం అందిస్తామని అన్నారు. తొలుత వెంకటేశ్వర స్వామి చిత్రపటం అందజేసి విశ్వశ్రీను రామకృష్ణ శేఖర్లు సత్కరించారు.
ఇవాళ ఎన్ఎల్ఎస్ రీజియన్ లో మనకి టొబాకో ప్లాట్స్ లో ఎలా ఉందో చూడడానికి రావడం జరిగిందనమాట. మూడు ప్లాట్ఫామ్స్ విజిట్ చేస్తాను. jangareddigudem వన్, టూ, తర్వాత కొయ్యలగూడెం కూడా. మనకి రైతులు టొబాకో ఎక్కడైతే వేశారో, ఏ వెరైటీ వేశారు, ఎలాంటి ప్రాక్టీస్ అడాప్ట్ చేస్తున్నారు, సిటిఆర్ఏ రికమెండెడ్ ప్రాక్టీస్ అడాప్ట్ చేస్తున్నారా లేదా అది చూడడానికని వచ్చాను. తర్వాత కొన్ని టొబాకో బోర్డు తరఫు నుంచి కొన్ని టెక్నాలజీస్ ని ప్రమోట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాము. ఫర్టిలైజర్స్ అవి తగ్గించడానికి మిగతా వాళ్ళతోటి, మిగతా కొన్ని కంపెనీస్ తోటి కొలాబరేట్ చేసి ఆ పైలట్ ఫీల్డ్స్ లో ఎలా అవుతుందో చూడడానికని రావడం అనేది జరిగింది. ఆల్రెడీ కొన్ని చోట్ల క్యూరింగ్ జరిగింది. సో ఈసారి టొబాకో క్వాలిటీ బాగుంది, ఆ మంచి ఈల్డ్ వస్తుందని చెప్పేసి, ఈల్డ్ అంటే ఓన్లీ క్వాంటిటీ కాదు, క్వాలిటీ పరంగా బాగుంటుంది అని చెప్పేసి ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆ సో ఫీల్డ్ లో ఫార్మర్స్ బాగానే ఉంది. ఫార్మర్స్ కొన్ని ఇష్యూస్ ఎక్స్ప్రెస్ చేశారు, దాన్ని టొబాకో బోర్డు పాజిటివ్ గా కన్సిడర్ చేస్తారు. ఇప్పుడు మనకి టొబాకో దాంట్లో రెండు విషయాల్లో పెరిగింది. ఒకటేమో ఎక్సైజ్ డ్యూటీ, ఇంకోటేమో జిఎస్టీ, అడిషనల్ జిఎస్టీ. ఏదైతే ఎయిటీన్ పర్సెంట్ ఎక్సైజ్ డ్యూటీ మనకేదో అన్మానుఫ్యాక్చర్డ్ టొబాకో మీద పెరిగి అది గవర్నమెంట్ దాన్ని రిమూవ్ చేస్తారు. ఎందుకంటే దానివల్ల మనకి రైతులకి చాలా ఇంపాక్ట్ పడేది. సో అది కన్సిడర్ చేసి మనకి ఫార్మర్స్ కి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని వెనక్కి తీసుకుని, ఇది జిఎస్టీ ఏదైతే పెరిగిందో అది మనకి ప్రతిసారి పెరిగేది, లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ పెరగకుండా ఒకేసారి పెరగడం వల్ల ఇబ్బంది, దానివల్ల కొంచెం కరెక్షన్ అనేది రావచ్చు. అది మనకి ఇంకా వచ్చే ఆప్షన్ పీరియడ్ లో మనకి తెలుస్తుంది. సో దాన్ని పెంచే ప్రసక్తే లేదండి. మన భారత ప్రభుత్వం, మన దేశము ఎఫ్సిటిసిని మనము ఎప్పుడైతే మనము అంగీకరించామో, నామ్స్ మనం సైన్ చేసామో, దాన్ని బట్టి మనం పొగాకును ఎప్పుడైనా రెగ్యులేట్ చేయాల్సింది. సో ఇది పెరిగే అది అవకాశం లేదని పెంచకూడదు కూడా. సో మన రైతులకు కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ- మనం క్వాలిటీ చూసుకోవాలండి. క్వాంటిటీ కంటే కూడా క్వాలిటీ చూసుకొని మంచి దిగుబడి వస్తే మనకు మంచి రేట్లు వస్తాయి. సో పెరగదండి, పెరగకూడదు కూడా.